Malayalam star hero Mohanlal ప్రధాన పాత్రలో తెరకెక్కిన పొలిటికల్ యాక్షన్ థ్రిల్లర్ లూసిఫర్. ఈ మూవీ ఎంత పెద్ద హిట్ అయిందో మనందరికీ తెలిసిందే. ఇప్పుడు ఈ మూవీకి సీక్వెల్ ని కూడా ప్రకటించారు మూవీ టీం. ఈ సినిమా సీక్వెల్ కి లూసిఫర్ 2 ఎంపురాన్ అనే టైటిల్ ఫిక్స్ చేశారు. తాజాగా ఈ సినిమా టీజర్ ను మేకర్స్ రిలీజ్ చేశారు. టీజర్ చూస్తుంటే పార్ట్ 1 నుంచి లీడ్ తీసుకొని హీరో స్టీఫెన్ రాజకీయాలకు ఎలా మార్చాడు, అసలు అతని ఫ్లాష్ బ్యాక్ ఏంటి, అబ్రహం ఖురేషీగా ఎందుకు మారాడు అనేదే కథ. టీజర్ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండడంతో మూవీపై భారీ అంచనాలు పెరిగాయి. ఇది పార్ట్ 1 కి మించి ఉండబోతుందని తెలుస్తోంది. ఈ మూవీలో మంజు వారియర్, టొవినో థామస్, ఇంద్రజిత్ సుకుమారన్ లాంటి పెద్ద స్టార్స్ నటిస్తున్నారు. పార్ట్ 1 మలయాళంలోనే విడుదలవ్వగా లూసిఫర్ 2 మాత్రం పాన్ ఇండియాగా రిలీజ్ చేయనున్నారు. ఇక ఈ మూవీ మార్చి 27న థియేటర్స్లో విడుదలవుతుందని ప్రకటించారు మేకర్స్.
He's coming back.